హలో వ్యూవర్స్, నేను మీ Nellore weather man ఖదీర్ని మాట్లాడుతున్నాను. ప్రస్తుతం రెండు ఉభయ తెలుగు రాష్ట్రాల యొక్క వాతావరణ పరిస్థితులు ఎలా ఉన్నాయి జూన్ 8వ తేదీకి, అలాగే జూన్ 8 నుంచి 9, 10, 11, 12, 13 తేదీలకి ఎలా ఉండబోతున్నాయి. అలాగే మనకు గత వీడియోలో చెప్పుకున్నట్టుగానే మనకు పగటిపూట ఎండలతోటి మధ్యాహ్నం సాయంకాలం సమయానికి మనకు అక్కడక్కడ తేలికపాటి నుంచి ఒక మోస్తరుగా గాలి దుమారంతో కూడిన వర్షాలు అనేవి నమోదవుతాయి, పడతాయని చెప్పుకున్నాం. అదేవిధంగా మనకు ఉత్తరాంధ్రలో పడుతూ ఉన్నాయి, తెలంగాణలో పడ్డాయి. ఇప్పుడు రాబోయేటువంటి ఈ జూన్ 8 ఈ రోజు నుంచి మనకు జూన్ 13వ తేదీల దాకా మనకు రెండు ఉభయ తెలుగు రాష్ట్రాల యొక్క మధ్య భాగపు ప్రాంతాలు, ఆంధ్రప్రదేశ్లోని దక్షిణ కోస్తా దగ్గర నుంచి దక్షిణ రాయలసీమ, మధ్యాంధ్ర ప్రాంతాలకి భారీగా వర్షాలు అనేవి మనకు రాబోయే రోజుల్లో ఉంటున్నాయి. అంటే ఈ రోజు నుంచి మనకు జూన్ 12వ తేదీ దాకా ఉండబోతున్నాయి. అలాగే తెలంగాణ రాష్ట్రంలోని పశ్చిమ భాగ ప్రాంతాల్లోకి మనకు అత్యధిక వర్షాలు అనేవి ఉండబోతున్నాయి. అవి ఎక్కడెక్కడ ఉండబోతున్నాయి? మనకు బంగాళాఖాతంలో అల్పపీడన యొక్క ద్రోణి అనేది ఏర్పడుతుంది. ఆ అల్పపీడన యొక్క ఇంపాక్ట్ అనేది మనకు ఎలా మొదలవుతుంది, ఇది ఎలా ఏర్పడుతుంది, దీని యొక్క పూర్తి వివరాలు అనేవి ఇవాళ వెదర్ రిలేటెడ్ అప్డేట్లు, కీలకమైనటువంటి వెదర్ రిలేటెడ్ అప్డేట్లు ఇవ్వబోతుంది. సో మనకు రాబోయేటువంటి 5 రోజుల్లో ఫోర్కాస్ట్ ఎలా ఉండబోతుంది, మనకు ఎక్కడెక్కడ భారీ స్థాయిలో వర్షాలు ఉండబోతున్నాయి అనేటువంటి అంశాలు ఇవాళ మాట్లాడుకుందాం. ఒకసారి మనకు వెదర్ రిలేటెడ్ మోడల్స్ పరంగా చూసి డీటెయిల్గా క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ అనేది తీసుకుందాం. సో మన ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉంటే బెల్ బటన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ బటన్ ఆన్లో ఉంచుకోండి. ఇలాంటి interesting and informative weather related updates అనేవి నేను ఇచ్చినప్పుడు తప్పకుండా మీ దాకా అవి రావాలంటే మీరు మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఉండాలి. ఇక వెదర్ రిలేటెడ్ అప్డేట్లోకి వెళ్ళి డీటెయిల్గా క్లియర్ కట్గా అల్పపీడన యొక్క ద్రోణి యొక్క ఇంపాక్ట్ అనేది మనకు ఏ ఏ ప్రాంతాలపై స్పష్టంగా ఉండబోతుంది అనేది తెలుసుకుందాం. ఒకసారి ఇక్కడ మనకు మోడల్లో గమనించి చూస్తే వచ్చే 3 రోజుల్లో వాతావరణ పరిస్థితి అనేది మనకు ఎలా ఉండబోతుంది అనేది ఈ మోడల్లోని ఈ చార్ట్లో మీరు అబ్జర్వ్ చేసి కనుక చూసుకుంటే నైరుతి ఋతుపవనాల యొక్క కన్వర్జెన్స్ అనేది బలంగా ముందుకు కదలడం అనేది ఆరంభమవుతుంది. అయితే గత వీడియోలో కూడా చెప్పాను, అదేవిధంగా మెల్లగా కదలడం అనేది ఆరంభమైంది. ఇక రాబోయేటువంటి 24 అవర్స్లో నుంచి 48 అవర్స్లో ఇది మరింత బలంగా ముందుకు కదులుతుంది. ఒకసారి ఇక్కడ మీరు ఈ చార్ట్లో మీరు అబ్జర్వ్ చేసి కనుక చూసుకుంటే గాలుల యొక్క సర్క్యులేషన్ అనేది మనకు అరేబియా సముద్రం మీద నుంచి మనకు నార్త్ భారతం వైపుగా వెళ్తూ, అంటే రాజస్థాన్, గుజరాత్ మీదకి వెళ్ళి అక్కడి నుంచి మనకు కన్వర్జెన్స్ అనేది దిగువ ప్రాంతం దిగుతుంది. సో ఇలా కన్వర్జెన్స్ అనేది రావడం అనేది మొదలైనప్పుడు మనకు ఉక్కపోత ఉబ్బ అనేది ఈ రోజు నుంచి 2-3 రోజుల పాటు ఉండబోతుంది అనమాట. అంటే ఈ యొక్క పైనుంచి వచ్చేటువంటి గాలులన్నీ బలహీనంగా మెల్లగా వస్తూ మనకు మధ్య తెలంగాణ ప్రాంతాల మీద నుంచి దక్షిణ ఆంధ్రప్రదేశ్, మధ్య ఆంధ్రప్రదేశ్ ప్రాంతాల మీదకి వచ్చి అక్కడి నుంచి బంగాళాఖాతంలోకి వెళ్తూ మళ్ళీ మనకు సర్క్యులేట్ అవుతూ మనకు మళ్ళీ ఇది వచ్చేసి అదే ప్రాంతంలోకి సర్క్యులేట్ అయ్యి వస్తుంది. అంటే ఆ ప్రాంతం మీద మళ్ళీ రావడం అనేది జరుగుతుంది. అంటే తెలంగాణ నుంచి మళ్ళీ మధ్యాంధ్ర ప్రాంతం మీదకి ఇలా సర్క్యులేషన్ అనేది ఏర్పడడం మొదలవ్వడం అనేది మనకు 11వ తేదీ నుంచి మొదలవుతుంది. అప్పుడు మనకు అల్పపీడనం యొక్క ద్రోణి అనేది మొదలవ్వడం అనేది జరుగుతుంది. సో మనకు వర్షాలు అనేవి కింద నుంచి మనకు ఇంకొక భాగం అంటే దక్షిణ బంగాళాఖాతం మీద నుంచి గాలుల యొక్క సర్క్యులేషన్ అనేది మెల్లగా వస్తూ కోస్తా భాగాలను తాకుతూ మళ్ళీ వెళ్తుంది. సో ఇలా వెళ్తుండడంతో మనకు మేఘాలు ఏర్పడుతుండడం, మనకు ఆ వాతావరణం అనేది మారుతూ ఉండడం అనేది ఈ రోజు రేపు అనేది మనకు ఈ విధంగా మనకు వర్షాలు అనేవి రాయలసీమ ప్రాంతాల్లో అలాగే కోస్తా భాగ ప్రాంతాల్లో పడడం అనేది ఉంటుంది. ఎక్కువగా మనకు వర్షాలన్నీ వచ్చేసి మనకు 11, 12వ తేదీల్లోనే భారీ స్థాయిలో వర్షాలు అనేవి ఉండబోతున్నాయి. అత్యధిక వర్షాలు అనేవి నమోదవుతాయి. అవి ఏ ఏ ప్రాంతాలు నమోదవబోతున్నాయి డీటెయిల్గా క్లియర్గా తెలుస్తాను. సో మోడల్ పరంగా చూసుకుంటే గాలుల సర్క్యులేషన్ ఈ విధంగా ఉంటుంది. అల్పపీడన యొక్క ద్రోణి అనేది మనకు 11వ తేదీ అంటే 10వ తేదీ రాత్రి నుంచి మనకు 11, 12వ తేదీలో ఏర్పడి దాని యొక్క ఇంపాక్ట్ పూర్తిగా మనకు రెండు తెలుగు రాష్ట్రాలపై మధ్యపు ప్రాంత భాగాలపై అంటే ఆంధ్రప్రదేశ్లోని మధ్య తెలంగాణ, మధ్యాంధ్ర, దక్షిణ కోస్తా, దక్షిణ రాయలసీమ, అలాగే మనకు దక్షిణ తెలంగాణ ప్రాంతాలు, మధ్య తెలంగాణ ప్రాంతాలపై స్పష్టంగా ఉండబోతుంది. వర్షాలు కూడా అలాగే ఉండబోతుంది. మనకు ఒకసారి మోడల్ పరంగా చూసి తెలుసుకున్నాం. ఉపగ్రహ చిత్రంలో మనకు ఎలా ఉంది క్లౌడ్స్, మేఘాలు అనేవి అంటే ఇవాళకి మనకు ఆదివారం ఉదయం ఇవాళ 8వ తేదీకి ఉపగ్రహ చిత్రంలో చూసుకుంటే మనకు ఎక్కడ మేఘాలు ఉన్నాయో చూద్దాం. ఇక్కడ ఒకసారి మీరు చార్ట్లో అబ్జర్వ్ చేసి కనుక చూస్తే అబ్జర్వ్ చేసుకుంటే దక్షిణ ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లాపై, ప్రకాశం జిల్లాపై, అలాగే తిరుపతి, చిత్తూరు జిల్లాలపై పాక్షికంగా అంటే మనకు అన్నమయ్య జిల్లాలపై పాక్షికంగా మేఘాలు అనేవి ఏర్పడి బలంగా ఉన్నట్టు కొన్ని కొన్ని భాగాలు ఉన్నట్టు ఉన్నాయి. అక్కడ మనకి ఎక్కడ కూడా అంత రెయిన్ అనేది పడట్లేదు. ఈ మేఘాలతోటి ఎక్కడో ఒకటి రెండు చోట్ల జల్లులు అనేవి పడడం అనేది జరుగుతుంది. ఈ ఉపగ్రహ చిత్రం చూసిన దాని ప్రకారంగా ఇది మనకు ఉపగ్రహ చిత్రంలో ప్రస్తుతం ఉన్నటువంటి ఇమేజ్ పరంగా మేఘాలు ఏర్పడినటువంటి ప్రాంతం అనేది బంగాళాఖాతం దట్టంగా మేఘాలు అనేవి ఉన్నాయి మనకు ఇక్కడ. ఇక మనకు జూన్ 8 నుంచి వాతావరణ మార్పులు అంటే ఈ రోజు నుంచి వాతావరణ మార్పులు ఎలా మొదలవుతాయి, వర్షాలు ఎలా మొదలవుతాయని చూద్దాం. ఇక్కడ మనకు ఈ చార్ట్లో మీరు అబ్జర్వ్ కనుక చేసి చూసుకుంటే జూన్ 8కి వాతావరణ మార్పులు అనేది చూసుకుంటే మనకు ఉత్తర ఆంధ్ర అలాగే మధ్య తెలంగాణ పశ్చిమ భాగ ప్రాంతాలు అంటే హైదరాబాద్, వికారాబాద్, నాగర్కర్నూల్, మిర్యాలగూడ, నల్గొండ, వనపర్తి, జోగులాంబ, అలాగే మనకు నంద్యాల, ఆళ్లగడ్డ, ప్రకాశం, నెల్లూరు, అలాగే మనకు పైకి చూసుకుంటే కాస్త పల్నాడు ఈ ప్రాంతం, గుంటూరు, నరసరావుపేట, చిలకలూరిపేట, అమలాపురం ఈ భాగాలపైకి ఇవాళ మధ్యాహ్నం నుంచి మనకు దట్టంగా మేఘాలు ఏర్పడడం, సాయంకాలానికి వర్షాలు అనేవి ఆరంభం అనేది జరుగుతుంది. అంటే తెలంగాణ నుంచి మనకు వర్షాలు అనేవి ఆరంభమయ్యి ఆ తదుపరి నుంచి మనకు మధ్యాంధ్ర ప్రాంతాల్లోకి ఈ వర్షాలు అనేవి మనకు మెల్లగా విస్తరించడం అనేది ఆరంభమవుతుంది. సాయంకాలం రాత్రి సమయానికి ఈ వర్షాలు జోరు అందుకుని మనకు పలు చోట్ల బలమైన ఈదురుగాలులతోటి ఈ వర్షాలు అనేవి పడతాయి. మనకు సాయంకాలం నుంచి ఈ వర్షాలు అనేవి ఖచ్చితంగా మొదలవుతాయి. మధ్యాంధ్ర ప్రాంతాలైనటువంటి మనకు నంద్యాలలో, ఆళ్లగడ్డలో, అలాగే మనకు గిద్దలూరులో, ప్రకాశం, నెల్లూరు జిల్లాలోని ఉత్తర భాగాల్లో ఈ వర్షాలు మొదలవుతాయి. ఈ చార్ట్లో చూస్తున్న దాని ప్రకారం తెలంగాణలో కూడా మనకు మధ్య భాగ ప్రాంతాల్లో ఇప్పుడు చెప్పినటువంటి ప్రాంతాలన్నింటిలో మొదలవుతాయి. అయితే భారీ వర్షం కురిసే ప్రాంతాలు ఏవి అంటే వాళ్ళ ఈ విధంగా మేఘాలు అనేవి ఏర్పడితే వర్షాలు ఎలా ఉంటాయని చూసుకుంటే ఈ చార్ట్లో మీరు అబ్జర్వ్ చేస్తే తెలంగాణలోని మధ్య భాగ బెల్ట్ అంటే నాగర్ కర్నూలు, హైదరాబాదు, వికారాబాదు, రంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, జోగులాంబ ఈ ప్రాంతాల మీద నుంచి నంద్యాల, ఆళ్లగడ్డ, ప్రకాశం, నెల్లూరు జిల్లాల మీదకి దట్టంగా మేఘాలు అనేవి సర్క్యులేట్ అవుతూ అలాగే ఉత్తర ప్రాంతం అయినటువంటి విశాఖ, విజయనగరం, పార్వతీపురం, అనకాపల్లి, కాకినాడ, పిఠాపురం దగ్గర కూడా మేఘాలు అనేవి మనకు ఇవాళ మధ్యాహ్నం నుంచి సాయంకాలం రాత్రి సమయానికి బలంగా ఏర్పడుతూ బలమైనటువంటి వర్షాలు పడేందుకు 100కి 100% అవకాశాలు ఉన్నట్టుగా ఈ మోడల్లో స్పష్టంగా కనిపిస్తుంది మనకు. అంటే జూన్ 8వ తేదీ ఇవాళ మధ్యాహ్నం సాయంకాలం నుంచి ఈ పరిస్థితి అనేది ఏర్పడి వర్షాలు అనేవి ఆరంభమవుతాయి. ఇక విస్తరిస్తున్న మేఘాలు 9వ తేదీకి 10వ తేదీకి ఎలా మనకు మేఘాలు అనేవి విస్తరిస్తాయని చూసుకుంటే ఈ చార్ట్లో మీరు అబ్జర్వ్ చేసి చూసుకుంటే విస్తరిస్తున్నటువంటి మేఘాలు అనేవి మనకు 9, 10వ తేదీలు కానీ చూసుకుంటే మనకు ఈ మేఘాలన్నీ మనకు ఉదయం పూట నుంచి మధ్యాహ్నానికి మనకు కర్ణాటక అలాగే తెలంగాణ రాయలసీమ బెల్ట్ మీదకి వస్తున్నట్టుగా ఇక్కడ స్పష్టంగా మనకు ఈ చార్ట్లో కనిపిస్తుంది. ఉత్తరాంధ్ర ప్రాంతాల వైపు కూడా మేఘాలు అనేవి వేస్తున్నాయి. అంటే మనకు రాత్రి ఈ రోజు 8 నుంచి 9వ తేదీకి రాత్రి సాయంకాలం సమయంలో వర్షాలు అనేవి మనకు కొనసాగుతూ 10వ తేదీ దాకా ఇలా కొనసాగితే 11, 12వ తేదీల నుంచి మనకు వర్షాలు అనేవి విస్తారంగా అంటే ఉదయం నుంచి మధ్యాహ్నం సాయంత్రం ఈ విధంగా 2 రోజుల పాటు మనకు కొనసాగుతాయి అనేసి మనకు ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. మనకు వర్షాలు అనేవి 11వ తేదీ నుంచి 12వ తేదీకి విస్తారంగా పడతాయి. అంటే మనకు ఈ 8, 9వ తేదీలకి అడపాదడపాగా మనకు ఉదయం పూట తగ్గడం, మధ్యాహ్నం సాయంత్రం నుంచి పెరగడం అనేది జరుగుతుంది. అంటే జూన్ 9కి కమ్ముకొస్తున్న మేఘాలు వర్షాలు ఎలా ఉంటాయనేది ఇక్కడ చూద్దాం. ఈ చార్ట్లో మీరు చూసుకుంటే మనకు మొత్తం తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మొత్తానికి మనకు దట్టంగా మేఘాలు కమ్మేసినటువంటి ప్రాంతం మొత్తం స్పష్టంగా మనకు కనిపిస్తుందండి. అంటే ఈ సర్క్యులేషన్ ఎలా సర్క్యులేట్ అవుతూ వస్తుందో మేఘాలు కూడా అలాగే సర్క్యులేట్ అవుతూ వస్తున్నట్టుగా ఈ చార్ట్లో స్పష్టంగా మీకు నేను చూపిస్తున్నాను. అంటే మేఘాలన్నీ మనకు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాలపై దట్టంగా మనకు కమ్మేస్తున్నట్టుగా జూన్ 9వ తేదీ మధ్యాహ్నం నుంచి మనకు ఈ సాయంత్రానికి ఈ పరిస్థితి ఏర్పడుతున్నట్టుగా ఇక్కడ మనకు స్పష్టంగా కనిపిస్తుంది. జూన్ 10కి బంగాళాఖాతంలో భారీగా మేఘాలు. ఇక్కడ ఈ చార్ట్లు మీరు చూస్తే ఈ సిస్టమ్ మొత్తం మనకు బంగాళాఖాతంలోకి పుష్ అవుతూ వెళ్తుండడంతో ఇక్కడ మనకు దట్టంగా మేఘాలు అనేవి మొత్తం బంగాళాఖాతం ప్రాంతం అంతటా సర్క్యులేట్ అవుతూ ఉత్తర డైరెక్షన్ తీసుకుంటూ, అంటే ఇందాక మనం మోడల్లో చెప్పుకున్నట్టుగా గాలుల కన్వర్జెన్స్ ఎలా ఉంటుందని చెప్పుకున్నట్టుగా అదే విధంగా పైకి వెళ్తూ మళ్ళీ ఇవి మనకు తెలంగాణ ప్రాంతం మీదకి సర్క్యులేట్ అవుతాయి. ఇవి ఎలా సర్క్యులేట్ అవుతాయి, ఎంత భారీ స్థాయిలో మేఘాలని ఉద్భవిస్తాయి, ఏర్పరుస్తాయి, విస్తరింపజేస్తాయని చూద్దాం. ఇక్కడ మీరు ఈ చార్ట్లో చూస్తే జూన్ 11, 12వ తేదీకి పరిస్థితి అనేది ఇక్కడ ఈ చార్ట్లో మీరు అబ్జర్వ్ చేస్తే దట్టంగా మేఘాలు వచ్చేసి తెలంగాణలోని మధ్య భాగపు బెల్ట్ని తాకుతూ మనకు ఆంధ్రప్రదేశ్లోని మధ్య భాగపు ప్రాంతాలు, ఉత్తరాంధ్ర అంటే మనకు విశాఖ, విజయనగరం, పార్వతీపురం, అనకాపల్లి ప్రాంతాలు, మధ్యాంధ్ర అంటే విజయవాడ, గుంటూరు, పల్నాడు, అలాగే ప్రకాశం, అలాగే మనకు ఈ యొక్క కృష్ణా జిల్లా ఈ భాగాలు, దక్షిణ కోస్తాలో నెల్లూరు, ప్రకాశం జిల్లా దక్షిణ కోస్తా, తిరుపతి దక్షిణ భాగము, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి తిరుపతి ఈ భాగము, అలాగే మనకు ఈ యొక్క కర్నూలు వచ్చి మధ్య భాగ ప్రాంతం. ఈ భాగం మీదుగా దట్టంగా మేఘాలు అనేవి జూన్ 11, 12 తేదీలకి ఉంటాయి మనకు. ఇక్కడే మనకు జూన్ 11, 12 తేదీలో నంద్యాలలో, ఆళ్లగడ్డలో, ప్రకాశం జిల్లాలో, గిద్దలూరులో, నెల్లూరు జిల్లాలోని ఉదయగిరి, పామూరు, వింజమూరు, కావలిలో భారీ స్థాయిలో వర్షాలు అనేవి 11వ తేదీ నుంచి 12వ తేదీకి బలంగా మనకు వర్షాలు అనేవి బలమైనటువంటి కుండపోతగా వర్షాలు అనేవి మనకు నమోదవడం అనేది 11 నుంచి 12 తేదీల్లో ఉంటుంది పరిస్థితి. ఒకసారి మనకు జూన్ 12 తేదీకి దట్టమైన మేఘాలు అనేవి ఎలా ఉంటాయని చూద్దాం. ఈ చార్ట్లో మీరు అబ్జర్వ్ చేస్తే మనకు మేఘాలన్నీ అంటే నేను చెప్పినట్టు విధంగానే ఉపరితల ఆవర్తనం ఏర్పడి ఆ ఆవర్తనం మొత్తం మనకు తెలంగాణ బెల్ట్ పైకి వెళ్ళిపోతుంది. అంటే అక్కడ మనకు దట్టంగా మేఘాలు అనేవి 12వ తేదీకి ఆ భాగంపై ఆ ప్రాంతంపై విస్తరించి ఉన్నట్టుగా ఈ చార్ట్లో కనిపిస్తుంది. జూన్ 9కి భారీ వర్షాలు అంటే ఇప్పుడు ఈ మేఘాలన్నీ ఇలా సర్క్యులేట్ అవుతుంటే వర్షాలు అనేవి మనకు జూన్ 9, 10వ తేదీలకి ఎలా ఉంటాయి, ఎక్కడ ఉంటాయి అనేది చూస్తే బంగాళాఖాతంలో మనకు రెడ్ కలర్లో మార్క్ అయి ఉన్నటువంటి ప్రాంతం అనేది స్పష్టంగా జూన్ 9వ తేదీకి భారీ వర్షాలతో ఉన్నటువంటి ప్రాంతం అనేది ఈ ఇమేజ్లో మనకు కనిపిస్తుంది. అంటే 10వ తేదీకి మనకు వర్షాలు అనేవి 9వ తేదీకి మనకు ల్యాండ్లో తక్కువగా ఉంటాయి. మనకు మొత్తం బంగాళాఖాతంలో ఈ సిస్టమ్ అనేది వెళ్ళిపోయి ఉంటుంది. జూన్ 11కి ఆ తర్వాత నుంచి ఈ సిస్టమ్ మొత్తాన్ని మనకు పుష్ చేస్తూ ఉత్తర భారతం, ఉత్తరాంధ్ర ప్రాంతాల బెల్ట్ మీద నుంచి తెలంగాణ మీదకి పుష్ చేస్తుంది. ఒకసారి అది ఆ చార్ట్ అనేది ఎలా ఉంటుంది, వర్షాలు అనేవి ఎంత బీభత్సంగా వచ్చి మనకు 11వ తేదీకి పడతాయనేది చూద్దాం. ఇక్కడ ఈ చార్ట్లో మీరు చూస్తే జూన్ 11వ తేదీకి భారీగా వర్షాలు వచ్చేసి మనకు మొత్తం తెలంగాణ బెల్ట్కి, అలాగే మధ్యాంధ్ర బెల్ట్కి, అలాగే దక్షిణ కోస్తాంధ్ర బెల్ట్ మొత్తానికి తాకుతున్నాయి. అంటే రాయలసీమ సమస్తంగా ఎక్కువగా మనకు వర్షాలు అనేవి 11వ తేదీ నుంచి మొదలవుతాయి. ఎక్కువగా మనకు మధ్యాంధ్ర బెల్ట్లోకి వర్షాలు అనేవి మొదలవుతున్నట్టుగా ఈ చార్ట్లో మనకు స్పష్టంగా అంటే రెడ్ కలర్తో మొత్తం మార్క్ అయిపోయిన ప్రాంతం అనేది జూన్ 11వ తేదీకి మనకు స్పష్టంగా ఈ చార్ట్లో మనకు కనిపిస్తుంది. జూన్ 11 నుంచి 12వ తేదీ దాకా మనకి ఇదే విధంగా మేఘాలు సర్క్యులేట్ అవుతుంటాయి. ఒకసారి మనకు 12వ తేదీ కూడా వర్షాలు మేఘాలు ఎలా ఉంటాయనేది చూద్దాం. ఈ చార్ట్లో మీరు చూస్తే జూన్ 12వ తేదీ కూడా దట్టంగా మేఘాలు అనేవి మొత్తం ఆంధ్ర తెలంగాణ రాష్ట్రానికే పరిమితమైపోయి బాగా మనకు మేఘాలు అనేవి ఏర్పడిపోయి ఉంటాయి. తమిళనాడు దగ్గర అయితే వర్షాలు అనేవి ఉండడం లేదు. తమిళనాడులో ఆల్మోస్ట్ వర్షాలు అనేవి తక్కువగా ఉంటున్నట్టుగా మనకు 11, 12 తేదీలో కనిపిస్తుంది. ఈ చార్ట్లో చూస్తుంది స్పష్టంగా మనకు ఋతుపవనాల యొక్క సర్క్యులేషన్ అనేది మనకు కర్ణాటక బెల్ట్ మీద నుంచి ఆంధ్రప్రదేశ్లోకి రావడం, ఆ తర్వాత మనకు బంగాళాఖాతంలో ఇంకో సర్క్యులేషన్ అనేది రావడం, పై నుంచి నార్త్ డైరెక్షన్ నుంచి ఇంకో సర్క్యులేషన్ అనేది రావడం, ఈ మూడు సర్క్యులేషన్స్ అనేవి మనకు ఇంపాక్ట్ అవ్వడం అనేది తెలంగాణ మధ్యాంధ్ర ప్రాంతంలో జరుగుతుంది. భారీగా వర్షాలు అనేవి కూడా మనకు తెలంగాణలోని పశ్చిమ భాగాలు, మధ్యాంధ్ర ప్రాంతాలు, దక్షిణాంధ్ర ప్రాంతాల్లో ఉండడం అనేది స్పష్టంగా ఉంటున్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. ఇక మనకు రెయిన్ ప్రొడక్షన్లో వాతావరణం అంటే వర్షాలు ఎలా ఉంటాయి అనేది రెయిన్ ప్రొడక్షన్ అవపాత సెక్షన్లో చూద్దాం ఒకసారి. ఇక్కడ మనకు చూసుకుంటే రెయిన్ ప్రొడక్షన్ మోడల్ చూసుకుంటే ఈ రోజు మనకు వర్షాలన్నీ వచ్చేసి చూసుకుంటే 8వ తేదీకి మనకు పశ్చిమ రాయలసీమ బెల్ట్లో వర్షాలు అనేవి కొనసాగుతూ ఉంటాయి. అలాగే మొత్తం అనంతపురం, సత్యసాయి, తాడిపత్రి, ధర్మవరం, చిత్తూరు, అలాగే మనకు అనంతపురం జిల్లా, అలాగే మనకు వచ్చేసి అన్నమయ్య జిల్లాలోకి, కడప జిల్లాలోకి, కర్నూలు, నంద్యాలలోకి తేలికపాటి నుంచి వర్షాలు అనేవి మళ్ళీ వాళ్ళ మధ్యాహ్నం నుంచి రాత్రి సాయంకాలం సమయంలో మనకు కొనసాగుతుంటాయి. ఇదే విధంగా 9, 8 ఈరోజు 9, 10వ తేదీ దాకా చెల్లా చెదురుగా తేలికపాటి వర్షాలతోటి కొనసాగుతుంటాయి. గుంటూరులో అయితే కానివ్వండి, విజయవాడలో అయితే కానివ్వండి, నెల్లూరు జిల్లాలో ఉత్తర భాగాలు అయితే కానివ్వండి, ప్రకాశం జిల్లాలో అయితే కానివ్వండి, అలాగే విజయవాడ, రాజమహేంద్రవరం, కాకినాడ, విశాఖపట్నంలో అయితే కానివ్వండి, అంతగా వర్షాలు అనేవి ఉండవు. ఒకటి రెండు చోట్ల జల్లులు జల్లులు పడుతూ ఉంటాయి. ఎక్కువగా వర్షాలు అనేవి రాయలసీమలో 8, 9వ తేదీలకి ఉంటున్నట్టుగా ఈ చార్ట్లో మనకు కనిపిస్తుంది. 10వ తేదీకి మొత్తం కొంచెం తక్కువగానే వర్షాలు అనేవి ఉంటాయి. మొత్తం తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు 10వ తేదీ అంతగా ఉండవు. ఎందుకంటే బంగాళాఖాతంలోకి సిస్టమ్ వెళ్ళిపోయి ఉంటుంది కాబట్టి ఇది అక్కడికి వెళ్ళి బలాన్ని పెంచుకొని మనకు 11వ తేదీకి మొత్తం ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలను హిట్ చేస్తుంది. ఒకసారి మనకు అలా హిట్ చేస్తే ఎలా ఉంటుందనేది ఒక 11వ తేదీకి చూద్దాం. ఇక్కడ ఈ చార్ట్లో మీరు చూసుకుంటే జూన్ 11వ తేదీకి వర్షాలు వచ్చేసి అనేవి చూసుకుంటే నెల్లూరు, ప్రకాశం, నంద్యాల, కడప, అలాగే మనకు తెలంగాణలోని పశ్చిమ దక్షిణ భాగ ప్రాంతం వనపర్తి, హైదరాబాద్, నిర్మల్, అలాగే మనకు ఈ యొక్క నాగర్ కర్నూలు, కామారెడ్డి, రంగారెడ్డి ఈ ప్రాంతాలు, అలాగే గద్వాల్, జోగులాంబ ఈ ప్రాంతాలు, అంటే మనకు నంద్యాలకి, శ్రీశైలంకి, కర్నూలుకి, నందిగామ, విజయవాడకి, పల్నాడుకి దగ్గరగా ఉన్న తెలంగాణ బెల్ట్ దగ్గర మనకు వర్షాల జోరు అనేది పెరిగి ఉంది. అలాగే మనకు కడప, పొద్దుటూరు, నెల్లూరు, ప్రకాశం, పల్నాడు, ఎన్టీఆర్, కృష్ణా జిల్లా, గుంటూరు, తెనాలి, అలాగే మనకు ప్రకాశం జిల్లా మొత్తం మీద ఈ వర్షాలు, నెల్లూరు జిల్లా మొత్తం మీద, అన్నమయ్య జిల్లా మొత్తం మీద, తిరుపతి జిల్లా మొత్తం మీద ఈ వర్షాలు అనేవి కొనసాగుతున్నట్టుగా జూన్ 11వ తేదీ మనకు స్పష్టంగా కనిపిస్తుంది. మిగతా ప్రాంతాలు అయితే ఉత్తరాంధ్రలోని మనకు విశాఖపట్నం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, లంబసింగి ఈ ప్రాంతాల దగ్గర వర్షాలు అనేవి కొనసాగుతున్నట్టుగా కనిపిస్తుంది. కొంత మధ్యలో ఉన్నటువంటి ప్రాంతం వచ్చేసి మనకు విజయవాడకి పైన, అంటే మనకు అనకాపల్లి, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి దగ్గర చెల్ల చెదురుగా తేలికపాటి జల్లులతో ఉంటున్నట్టుగా కనిపిస్తుంది. తెలంగాణలోని మనకు ఉత్తర తెలంగాణ మొత్తానికి వర్షాలనేవి 11వ తేదీ లేనట్టుగా మనకు ఈ చార్ట్లో కనిపిస్తుంది. ఇక 12వ తేదీకి మనకు వర్షాలు ఎలా ఉంటాయి అనేది చూసుకుందాం ఒకసారి. మనకు డీటెయిల్గా చూస్తే మనకు 12వ తేదీ అనేది ఈ చార్ట్లో మీరు అబ్జర్వ్ చేసి చూసుకుంటే మనకు 12వ తేదీ రోజునకి మనకు వర్షాలు అనేవి మొత్తం తెలంగాణ బెల్ట్కి అలాగే ఆంధ్రప్రదేశ్ బెల్ట్కి హిట్ చేస్తున్నాయి. ఎక్కువగా మనకు 11వ తేదీ అర్ధరాత్రి నుంచి 12వ తేదీలో తెల్లవారుజాము లోపల మనకు నంద్యాల, కడప, పొద్దుటూరు, నెల్లూరు, కావలి, బిట్రగుంట, అలాగే మనకు ఈ యొక్క ఉదయగిరి, పామూరు, వింజమూరు, కర్నూలు, శ్రీశైలము, ఆళ్ళగడ్డ, అలాగే మనకు ఈ యొక్క మార్కాపురం, మంచిర్యాల, గుంటూరు, చీరాల, బాపట్ల, దివిసీమ ఈ భాగాల్లో భారీ స్థాయిలో వర్షాలు అనేవి పడుతున్నాయి మనకు. అలాగే తిరుపతిలో, నెల్లూరు జిల్లాలోని దక్షిణ భాగాల్లో కూడా తమిళనాడుకి దగ్గరగా ఉండే ప్రాంతం దగ్గర కూడా భారీ స్థాయిలో వర్షాలు పడుతున్నట్టుగా ఈ చార్ట్లో మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది. అలాగే మనకు ఈ సత్యసాయి జిల్లాలోకి అలాగే అనంతపురం జిల్లాలోకి కూడా తెల్లా చెదురుగా అక్కడ కూడా మనకు భారీగా కుండపోతగా వర్షాలు అనేవి కనిపిస్తుంది. ఎక్కువ కుండపోత వర్షాలు మధ్యాంధ్ర బెల్ట్, దక్షిణ ఆంధ్ర బెల్ట్ ప్రాంతంలో ఉన్నాయి. అంటే కడపకి, నంద్యాలకి, నెల్లూరుకి, ప్రకాశం జిల్లాలకి జూన్ 11, 12 తేదీలు ఎక్కువ అత్యధికంగా ఎక్కువ స్థాయిలో వర్షాలు పడేందుకు 99%, 100% మనకు అవకాశాలు ఉన్నట్టుగా స్పష్టంగా మనకు ఈ చార్ట్లో కనిపిస్తుంది. ఇదండి ఓవరాల్గా మనకు రాబోయేటువంటి 5 రోజుల్లో ఈ అల్పపీడన ద్రోణి ఇంపాక్ట్ వచ్చి భారీ స్థాయిలో వర్షాలు పడేటువంటి అవకాశాలు ఉన్నటువంటి ప్రాంతాలు. నా వీడియో అనేది మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ ఇవ్వండి, ఇతరులకు షేర్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేటివ్ వెదర్ అప్డేట్స్ మీ దాకా రావాలంటే తప్పకుండా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Me Nellore weather man.